ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ మంచి దిట్టమైన కోడెలు ఉన్నాయి. ఎన్ని పళ్ళలో ఉన్నాయి ఏందని అడుగుదాం. ఎన్ని పళ్ళలో ఉన్నాయి? రెండు రెండు పళ్ళ కోడెలట ఫ్రెండ్స్. ఇవి మంచి దిట్టంగా ఉన్నాయి. ఏ ఊరు మనది? ఎండబెట్ల మండల్, కొల్లాపూర్ మండల్, ఎండబెట్ల నుంచి అయితే వచ్చిండ్రు. నాగర్ కర్నూలు జిల్లా. ఇట్లా తిప్పకూడదు, ఇట్లా పోతున్నాయి పని. ఆగు ఆగు ఆగు, పని పోతున్నాయి. రైతా వ్యాపారం? రైతు. ఏం పేరు నీ పేరు? రమేష్. రేట్ ఎంత అంటున్నావు ఇప్పుడు? 1.80 చెప్పుకొని చెప్తున్నారు. 1,80,000. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? 1.30 అడిగినారు. మరి నువ్వే అడిగిద్దాం అనుకుంటే 1.50 పైన అయితే ఇస్తావు. పొడుచుకంగి ఇట్లా ఉందా? పొడుచుకంత అనుకో ఏం లేదా? నెంబర్ చెప్పు సార్ నీది. 7842836825. ఫ్రెండ్స్, రెండు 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 పళ్ళలో ఉన్నాయంట.
ఫోన్ నెంబరు
నెంబర్ చెప్పే కదా, ఇంకేం.
నువ్వు చూపించే పద్ధతి అదే.
నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. జరు జరు జరు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.